Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఫెమిలైజేషన్ ఎక్సైజ్లో భాగంగా కరీంనగర్కు విచ్చేసిన ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ బలగాలతో శుక్రవారం నాడు కరీంనగర్ టౌన్ డివిజన్లోని గతంలో జరిగిన సంఘటనల ఆధారంగా గుర్తించిన పలు సమస్యాత్మక ప్రాంతాలలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ ఫ్లాగ్ మార్చ్ నందు ఆర్ఏఎఫ్ బలగాలతో పాటు స్థానిక పోలీసులు మరియు స్పెషల్ యాక్షన్ టీం పోలీసులు పాల్గొన్నారు. కరీంనగర్ తెలంగాణ చౌక్ నుండి ప్రారంభమైన ఈ ఫ్లాగ్ మార్చ్ గీతా భవన్ నుండి గోదాంగడ్డ, కాశ్మీర్ గడ్డ, రైతు బజార్ వరకు, తరువాత కిసాన్ నగర్, హుసేనీపూర్ ప్రాంతాలలో కొనసాగింది. రానున్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సేవలు వినియోగించుచున్నామని కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి తెలిపారు.
అట్లే వాయిస్ ఇవ్వండి సార్.
వాయిస్ సారే ఇస్తాడు సార్, సార్దే.
ఏ సార్ మరి?
పిఆర్ఓ.